అస్సలాముఅలైకుం ఎవరివన్. ఇవాళ వచ్చేసి మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to Kasu's kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి మరిన్ని మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. సో ఇది వచ్చేసి మినప్పప్పు లడ్డు అండి. అంటే ఇప్పుడు సున్నుండ అంటారు, అంటే ఎవరి లాంగ్వేజ్ వాళ్ళది సున్నుండ అంటారు దీన్ని. సో మినపప్పు లడ్డు అని కూడా కొంతమంది అంటారు. సో ఇదైతే ఎలా చేయాలి ఏంటి అనేది మేము ఎలా చేస్తాం అనేది మీకు చూపిస్తున్నాను. ఇవైతే నేను మా అక్క వాళ్ళ బాబు కోసం చేస్తున్నాను. నేను వాడికి కొంచెం హెల్త్ బాగాలేదు, సో వాడి కోసం చేస్తున్నాను. ఫస్ట్ అయితే కేజీ మినపప్పుకి కేజీ షుగర్ అనేది యాడ్ చేసాము. సో షుగర్ తినే ఇష్టంగా తినే వాళ్ళైతే, స్వీట్నెస్ ఇష్టంగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. లేదు అంటే మాత్రం ఆ కేజీ పంచదారలో కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చండి. సో వీటిని ఫస్ట్ అయితే కడాయిలో వేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇది లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మాడిపోతుంది, అది అన్నీ కూడా మంచిగా కుక్ అవ్వదండి. కరకరలాడే స్టేజ్ రాక కూడా కుక్ అవ్వాలా. చూస్తున్నారు కదా మీరు, అక్కడక్కడ రెడ్ కలర్లో వచ్చేస్తున్నాయి. సో ఇదంతా కూడా మంచిగా మీకు ఇవ కేజీ ఒక్కసారి చేసుకోవడం రాకపోతే కనుక మీరు హాఫ్ హాఫ్గా చేసుకోవచ్చు. హాఫ్ ముందు వేసుకొని హాఫ్ ముందు వేపేసుకున్న తర్వాత మళ్ళీ హాఫ్ వేసుకోవచ్చండి. సో మీరు ఎలా కంఫర్టో అలా అయితే చేసుకోండి. మేమైతే లో ఫ్లేమ్లో నేను అన్నీ కూడా చక్కగా వేయించేసుకున్నాను. నేను ఇవి వేయించుకోవడమే పెద్ద ప్రాసెస్ అండి. ఇది వేగితే చాలు, ఇంకా పెద్ద ప్రాసెస్ ఏమీ లేదు దీంట్లోకి. సో ఇదంతా మంచిగా ఇంకొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇదంతా ఫ్రై అవడానికి టైం టేకింగ్, తర్వాత అంతేనండి. అది టైం టేకింగ్ ప్రాసెస్ అక్కడే, అంతకుమించి ఏమీ లేదు. సో టైం అనేది ఈజీగా క్విక్గా మీకు అయిపోవాలి అంటే మాత్రం వన్ ఆఫ్ the best అని చెప్తాను నేను. ఇది హాఫ్ షుగర్ అనేది బ్లెండర్లో వేసుకున్నాము. దీంట్లో ఒక రెండు యాలక్కాయలు కూడా వేసుకొని వేసుకున్నాము. హాఫ్ మినపప్పు కూడా వేసుకొని బ్లెండ్ చేసుకున్నాము సాఫ్ట్గా. ఏ సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్గా చేసుకోవచ్చు, లేదు కొంచెం బరకగా ఉన్న పంటికి తగులుతూ ఉన్నా కూడా బాగుంటుంది అంటే కూడా చేసుకోవచ్చు. ఈలోపు నెయ్యిని ఒక గిన్నెలో వేసుకొని కరగబెట్టుకున్నామండి. సో ఇవన్నీ ఒకసారి ఒక రెండు మూడు సెషన్ బ్యాచెస్గా వేసుకుంటున్నాం కాబట్టి అంతా కింద నుంచి పైదాకా ఒకసారి మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అంతా ఒకసారి మంచిగా షుగర్ కానీ అంతా కలిసిపోతుంది, అంతా ఒక లెవెల్లోకి వస్తుంది. సో మీరు అన్నీ వేసుకున్నాక హాఫ్ అంటే మొత్తం ఒక పక్కకు నెట్టేస్తున్నాను, చూస్తున్నారు కదా, అదంతా ఒక పక్కకు నెట్టేసుకొని ఇటు హాఫ్ మాత్రమే తీసుకున్నాను. స్పూన్తో లాస్ట్ వరకు తీసి చూస్తున్నాను చూస్తారా, ఆ కొంచెంలోకి గీ తీసుకొని గీ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. అలాగా పార్టీషన్స్గా చేసుకొని కలుపుకోవాలండి. మొత్తం వేసుకుంటే కలుపుకోవడానికి మంచిగా రాదు. పార్టీషన్గా చేసుకొని కలుపుకుంటే ఏమవుతుందంటే గీ అన్నిటికీ సమానంగా పడుతుంది, అది కలుపుకోవడానికి కూడా మీకు ఈజీగా ఉంటుందండి. మీకు ఇలా కాదు అనుకుంటే సపరేట్ బౌల్లో కూడా మీరు తీసుకొని మీరు దీన్ని చేసుకోవచ్చు. సో ఇట్లా చేసుకుంటే చాలా సరిపోతుందండి. చూస్తున్నారు కదా, అలాగా లడ్డూలా చేసేసుకోవడమే. ఇంకొంచెం గీ కావాలన్నా కూడా మీరు వేసుకోవచ్చు.
దీంట్లో నేను ఇంకో ఈసారి బెల్లంతో ఎలా చేయాలో కూడా చూపిస్తానండి నేను. సో ఇదైతే కొంచెం అర్జెంట్ అని చెప్పేసి మా అక్క వాళ్ళ బాబు కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను ఇవి. సో చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇవి కాకపోయినా పొట్టు మినపప్పుతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే కలర్ అనేది షేడ్ అవుతుందండి. ఇది మనం గుళ్ళు తీసుకున్నాము ఎందుకంటే కలర్ కోసమే. అంతేనండి. లడ్డు చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇట్లాగా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి మనము. ఈ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా క్విక్గా అయిపోతుంది మనకి. అవి కొంచెం ఏదైతే మినపప్పు ఫ్రై అయిన తర్వాత చల్లారాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి మనము. అదే టే టైం టేకింగ్ ప్రాసెస్, అంతే తప్పించి వేరే ఏ ఇబ్బంది ఉండదు దీనికి. అంతేనండి, రెడీ. చూస్తున్నారు కదా ఎన్ని లడ్డూలు ఎన్నో. మేము ఆల్రెడీ బాక్స్లో ఇంకొక బాక్స్లో పెట్టేసాము, మళ్ళీ ఇంకొక బాక్స్లో పెడుతున్నాము. కంప్లీట్గా ఒక సిక్స్టీ అట్లా అయినట్టున్నాయండి. ఒక కేజీ మినపప్పుకి ఆ సైజ్ లడ్డూస్ అయితే ఒక సిక్స్టీ అయినట్టున్నాయండి. సో చాలా టేస్టీగా చాలా హెల్తీగా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరిలో దీన్ని చేసుకునే ఉంటారు. సో నేను కొత్తగా ఏం కాదు. సో మేము ఎలా చేస్తామో ఏంటి అనేది మీకు చూపించాలని నేను ఈ వీడియో చేశానండి. Thank you for watching.